కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో ఉప ఎన్నిక రాబోతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతోంది. బాన్సువాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి తన పదవికి రాజీనామా చేయనున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. మరికొందరు అందుకు భిన్నంగా ఆయన మళ్లీ గులాబీ గూటికి వెళ్లబోతున్నారంటూ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన కాంగ్రెస్ గూటికి చేరిన విషయం తెలిసిందే. తన తనయుడు పోచారం భాస్కర్ రెడ్డిని ఎమ్మెల్యేగా పోటీ చేయించేందుకు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే బాన్సువాడ నియోజకవర్గానికి ఉప ఎన్నిక తప్పేలా లేదని ప్రచారం జరుగుతోంది. ఇక పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ ఎమ్మెల్యేగా రాజీనామా చేసేందుకు నిర్ణయించుకున్నారని, అందుకే కేబినెట్లో చోటును అడగకుండా ప్రభుత్వ వ్యవసాయ సలహాదారుడుగా నియామకం అయ్యారు అన్న ప్రచారం జోరుగా సాగుతోంది. మరోవైపు గత ఎన్నికల్లో బాన్సువాడలో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేసిన ఏనుగు రవీందర్ రెడ్డికి ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టేందుకు పోచారం ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో తన కుమారుడికి ఉప ఎన్నికల్లో లైన్ క్లియర్ అవుతుందని పోచారం భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. బాన్సువాడ నియోజకవర్గంలో ఇప్పటికే పోచారం శ్రీనివాసరెడ్డి, ఏనుగు రవీందర్ రెడ్డి అనుచరుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంది. అధిష్టానం దృష్టికి పోచారం తన రాజీనామా విషయాన్ని తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో రాజీనామా చేస్తే రవీందర్ రెడ్డి వర్గాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవాలనే తాపత్రయంతో పోచారం ఉన్నట్లుగా తెలుస్తోంది. రవీందర్ రెడ్డికి ఎమ్మెల్సీ పదవి కట్టబెడితే భాస్కర్ రెడ్డికి ఎమ్మెల్యే సీటు దక్కడం సులువవుతుందని సమాచారం. పాత కాంగ్రెస్ క్యాడర్కు పోచారంతో సఖ్యతగా లేదని సమాచారం. పాత క్యాడర్ ఏనుగు రవీందర్ రెడ్డికి అనుకూలంగా ఉంది. దీనికి తోడు పోచారం శ్రీనివాసరెడ్డికి చెందిన బీఆర్ఎస్ క్యాడర్ కూడా తనతో కాంగ్రెస్లోకి రాకపోవడంతో పోచారం రాజీనామా చేసి ప్రజలకు చేరువ కావాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు కాంగ్రెస్లో క్యాడర్ అనుకూలంగా లేదని తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్తారన్న ప్రచారం సాగుతోంది. రాజీనామా విషయంపై పోచారం శ్రీనివాసరెడ్డి క్లారిటీ ఇవ్వకపోవడంతో బాన్సువాడ నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తన తనయుడు భాస్కర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని పోచారం భావిస్తున్నట్లు అతని అనుచరులు చెబుతున్నారు. స్పీకర్గా పనిచేసిన వ్యక్తి మరోసారి ఎన్నికల్లో గెలవరు అన్న రికార్డులు పోచారం తిరగరాశారు. నియోజకవర్గంపై ఆయనకు బలమైన పట్టు ఉండడంతోనే ఇది సాధ్యమైంది. దీంతో తన ఉనికిలో ఉన్నప్పుడే భాస్కర్ రెడ్డిని గెలిపించి రాజకీయ వేదికగా తీసుకురావాలని పోచారం భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది.